Rajamouli గారి నుంచి వచ్చే ప్రతి సినిమా ఒకదాన్ని మించి మరొకటి ఉంటుంది. ఆయన కెరీర్ ఆరంభం నుంచి అలాగే జరుగుతూ వచ్చింది. కానీ బాహుబలి టూ సినిమా మించి త్రిబుల్ ఆర్ వసూళ్లు సాధించలేకపోయింది. ఆ లోటును భర్తీ చేయడం కోసం మహేష్ బాబుతో హాలీవుడ్ స్థాయి మూవీని ఆవిష్కరించే దిశగా రాజమౌళి అడుగులు వేస్తున్నారు. వంద కోట్ల బడ్జెట్తో రెండు వేల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్తో మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు వసూళ్లతో Mahesh Babu Rajamouli cinema Indian cinema స్థితిని మించి మార్చేయబోతున్నారని ప్రముఖ Tollywood senior film maker Tammareddy Bharadwaja అన్నారు. ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో రూపొందబోతున్న తదుపరి సినిమా కోసం గ్లోబల్ ఆడియన్స్ ఎదురుచూస్తున్నారు. బాహుబలి, త్రిబులార్తో అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటిన రాజమౌళి ఇప్పుడు హాలీవుడ్ దృష్టిని ఆకర్షించాడు. మహేష్ బాబుతో చేస్తున్న ప్రాజెక్టులో హాలీవుడ్ టెక్నీషియన్లు కూడా ఉండబోతున్నారని సమాచారం. ఆఫ్రికా అడవుల నేపథ్యంలో ఈ కథ ఉంటుందని ఇదివరకు విజయేంద్ర ప్రసాద్ చెప్పిన సంగతి తెలిసిందే. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ పూర్తయినట్లుగా తెలుస్తోంది. ఆఫ్రికాలో జక్కన్న కార్తికేయ రెక్కీ నిర్వహించి లొకేషన్ ఫిక్స్ చేశారు. రాజమౌళి ఈ మూవీని తన కెరీర్లో బిగ్గెస్ట్ బడ్జెట్తో తెరకెక్కించబోతున్నాడని తెలుస్తుంది. ఈ మూవీని కేవలం పాన్ ఇండియా కాకుండా హాలీవుడ్ లెవెల్లో అన్ని భాషల్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. మహేష్ బాబు రాజమౌళి ప్రాజెక్టు గురించి తాజాగా టాలీవుడ్ ప్రముఖ సీనియర్ ఫిల్మ్ మేకర్ తమ్మారెడ్డి భరద్వాజ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మహేష్ బాబుతో రాజమౌళి చేయబోతున్న సినిమా ఎలా ఉంటుంది, బిజినెస్ ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటాయి అనే విషయంపై తన విశ్లేషణ అందించారు. ఆయనకు తెలిసిన సమాచారం ప్రకారం రాజమౌళి ఈసారి వంద కోట్ల బడ్జెట్తో సినిమాకు రూపొందించబోతున్నారు. ఒక ఈ సినిమాకు రెండు వేల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగే అవకాశాలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. సినిమా వసూళ్లు మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయన్నారు. ఇందులో ఎంత నిజం ఉందన్న భవిష్యత్ చెబుతుంది. కానీ జక్కన్న మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కావడం లేదని అర్థమవుతుంది. అసలు ఈ మూవీ షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు పూర్తవుతుంది అన్నది ఎవరికీ తెలియడం లేదు. మహేష్ బాబు మాత్రం జుట్టు గడ్డం పెంచుకొని అటు ఇటు తిరుగుతున్నాడు. తమ్మారెడ్డి చెప్పినట్టుగా ఈ ప్రాజెక్టు వాల్యూ మాత్రం చాలా గట్టిగానే ఉండబోతుంది.